దీన్ని దేనికైనా పోల్చు. హోటల్ కాకపోతే డన్ల పరుపను,
అసలు ఎంత డబ్బు ఉంటే సంతోషంగా ఉంటారు సార్ మనుషులు?
మృదువుగా మార్దవంగా నవ్వుతూ తుళ్ళింతలతోటి ఆనందపరుస్తూ.
అసలు డబ్బు వల్ల మనము హ్యాపీనెస్ని కొనగలుగుతామా?
అందుకని డబ్బులో ఏముంది, అన్నీ వదిలేసి బయటకు వచ్చేసారు. ఈరోజు కొంత ఆనందం అనే దాన్ని లోపలే ఈ బ్యాంకులో.
ఇందాక మనం మాట్లాడుకున్నాం సార్ సంతోషం గురించి. అయితే డబ్బు ఎక్కువగా ఉంటే సంతోషం, అసలు ఎంత డబ్బు ఉంటే సంతోషంగా ఉంటారు సార్ మనుషులు? సంతోషం వల్ల డబ్బు వల్ల సంతోషం ఉంటుందా, లేదంటే ఒక సక్సెస్ వల్ల ఉంటుందా? అసలు డబ్బు వల్ల మనము హ్యాపీనెస్ని కొనగలుగుతామా, వస్తువుల్ని కొనగలుగుతామా?
అంటే ఇక్కడ మూడు పదాలకి అర్థం తెలిస్తే అప్పుడు డబ్బు, సక్సెస్, ఆనందము తెలుస్తాయి. ఒకటి సౌకర్యం, దాన్ని ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుందని చెప్తాను, కంఫర్ట్.
సౌకర్యం.
అండ్ దాంట్లోంచి సౌకర్యంలోంచి వచ్చిన దాన్నే మనం సుఖము అంటాం. రెండు సంతోషం, మూడు ఆనందం. అంటే ఏంటి అని అడిగితే, నువ్వు ఒక మంచి 5 స్టార్ హోటల్కి వెళ్ళి, I repeat, 5 star హోటల్కి వెళ్ళి అనగానే నీకు ఒక చక్కటి అంబియన్స్, మంచి అత్యద్భుతమైన లగ్జరియస్ అంబియన్స్, చక్కగా అలా మ్యూజిక్, ఏసీ, ఒక చిన్న ఏమంటే మంచి సుగంధభరితమైన వాతావరణం, ఎవ్రీథింగ్ is clean. ఇది ఒక 5 star hotel. This is comfort. దీన్ని దేనికైనా పోల్చు. హోటల్ కాకపోతే డన్ల పరుపను, డ్రెస్ అను, ఇళ్ళను. కొంతమంది ఇల్లు చూస్తే ఆశ్చర్యపోతాను. యాక్చువల్గా మొన్న ఒక ఫ్రెండ్ ఒక ఆయన ఇంటికి వెళ్ళాను నేను. నాకు తెలిసి ఒక 30 కోట్లు ఉంటుందేమో ఇల్లు, నాకు తెలిసి ఇంకెక్కువ ఉంటుంది, మనకు అంతకన్నా అంచనా వేయలేక 30 అన్నాం కానీ నిజానికి అసలు ఆశ్చర్యం, ఇంద్రభవనమా ఇదేనా ఇంద్రభవనం అనిపించేలా ఉంది. సో పెద్ద ఏదో ఎకరం పొలంలో కట్టాడు అన్నట్టుగా ఉంది. నేనేమంటానంటే ఏదైనా చెప్పు నువ్వు, ఇందని చెప్పిన 5 స్టార్ హోటల్ అయినా చెప్పు, పెద్ద కోటాను కోట్ల ఇల్లు అయినా చెప్పు, 5 కోట్ల కార్ అయినా చెప్పు, నువ్వు ఏదైనా వాడు. The only one thing I repeat that, నీకు ఎప్పుడైతే అంబియన్స్ ఫిజికల్ లగ్జరియస్ XYZతో కూడిందో దానివల్ల వచ్చేదాన్ని కంఫర్ట్ అంటాం, సుఖము అంటాం, సౌకర్యము అంటాం. ఇది మొదటిది. రెండవది, నువ్వు అక్కడ ఫుడ్ ఆర్డర్ ఇచ్చావు, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా జాగ్రత్తగా వినాలి, చాలా బాగుంది, మంచి బా అన్నీ ఎవ్రీథింగ్ is very very అంటే ఎమ్మి ఎమ్మి అంటే చూడాలా, చాలా బాగుంది. అది తినడం వల్ల, నీ కడుపు నిండడం వల్ల కలుగుతున్న దాన్ని సంతోషము అంటారు.
నేను ఇంగ్లీష్ పదాలు కూడా చెప్తాను వీటికి. సంతోషం అంటే ఇక్కడ గ్లాడ్, హ్యాపీ అని అర్థం. దీని తర్వాత జాగ్రత్తగా ఆ వడ్డించేవాళ్ళు అందంగా, ఆనందంగా, మృదువుగా, మార్దవంగా, నవ్వుతూ, తుళ్ళింతలతోటి ఆనందపరుస్తూ, ప్రేమగా, లాలనగా, అమ్మలాగా, భార్యలాగా, చెల్లిలాగా, తమ్ముళ్ళలాగా నిన్ను చూసుకుంటూ పెడతారనుకుందాం. అప్పుడు తిన్నాం అనుకో, దానివల్ల కలిగేదాన్ని ఆనందం అంటారు. దాన్ని ఇంగ్లీష్లో కూడా చెప్పాలి, బ్లిస్ అంటారు, ఎక్స్టసీ అంటారు. దాని మామూలు తెలుగులో బ్రహ్మానందం, దివ్యానందం లాంటి పదాలు చెప్తారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే నీకు ఏదైనా అటు తిరిగి ఇటు తిరిగి one thing is sure that physical and other things and psychological and emotional, ఈ ప్రాసెస్లో నేనేమంటున్నానంటే బయట కనిపించే లగ్జరియస్ ఏవైతే ఉన్నాయో, యాంబియన్స్ ఏవైతే ఉన్నాయో, కోటాను కోట్ల విలువైనవి ఏవైతే ఉన్నాయో, అందమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ నీకంటూ ఇవ్వడం అంటూ జరిగితే అది సౌకర్యాన్ని మాత్రమే, కంఫర్ట్ని మాత్రమే ఇస్తుంది. ఆ కంఫర్టే ఆనందంగా నువ్వు ఫీల్ అయితే నాకు అభ్యంతరం లేదు. అలా కాకుండా ఈ 5 స్టార్ హోటల్ లేదబ్బా, మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావు నువ్వు, మీ 10th class friend వెళ్తేనేమో వాళ్ళ ఇంట్లో నాకు తెలిసి ఏదో చాలా కిందన కూర్చుని అందరూ ఉన్నారు, చాలా చిన్న
అయినా హ్యాపీగా ఉంటారు.
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నువ్వు అలా ఏమే బాగున్నాము మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు చిన్నప్పుడు కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు మనం జాంకాయలు తిన్నావు గుర్తుందా, జామ చెట్టు కింద కింద పడ్డం గుర్తుందా, ఈత మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడ ఆల్రెడీ ఆమె కంచంలోనే అన్నం ఉంది, ఆమె తింటుండగా నువ్వు వెళ్ళావు కాబట్టి అన్నమే ముద్ద తీసేసి తినేసావు అనుకుందాం. 5 స్టార్ హోటల్ లేదే, యాంబియన్స్ లేదే, పైగా ఆమె తింటున్న అన్నమే. It is called bliss, ecstasy. Everything is relative. ఇక్కడేమి ఇదా గొప్ప అదాయం కాదు. సో యాంబియన్స్లోంచో అంటే సౌకర్యంలోంచో సంతోషంలోంచో ఆనందంలోకి వెళ్ళడం అనే ఈ లేయర్స్ ఉన్నాయి కదా, ఆ లేయర్స్ ఎవరికి వాడదంటాను నేను. నాకు కలిగే ఆనందం నీకు కలగకపోవచ్చు, ఇంకొకరు కలిగే ఆనందం ఇంకొకరు కలగకపోవచ్చు. It is only relative term. అందుకని డబ్బులో ఏముంది సక్సెస్? ఇప్పుడు చెప్పు, సక్సెస్ అనేది ఎందులో? సక్సెస్ అయినా సరే, డబ్బు అయినా సరే, పదవులైనా సరే, కోటీశ్వరుడైనా సరే. అందుకనే నువ్వు ఆశ్చర్యపోతావు. ఇవన్నీ మామూలుగా రామాయణం లాంటి వాటిలో, మహాభారతం లాంటి వాటిలో చెప్పిన విధానం చూస్తే పిచ్చెక్కిపోతుంది. నువ్వు ఉదాహరణ చెప్తాను నీకు. అంటే కృష్ణుడు ఉన్నాడు, భాగవతంలో కథ. కృష్ణుడు అలా అత్యద్భుతంగా నువ్వు ఆశ్చర్యపోతావు, అలా అత్యద్భుతమైన అంటే చంద్రకాంత శిలా నిర్మిత సౌధ రాజసౌధాలలో ఉంటాడు ఆయన. అలా అందంగా హాయిగా బంగారు ఏమంటారు దాన్ని ఉయ్యాల, బాబా అసలు మామూలు ఆనందం కాదు యాక్చువల్గా అది. అలాంటి చోట ఉంటే అందమైన ఆయన భార్యలను లేకపోతే గోపికలను ఆ పక్క అంటే చాలా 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 కోటాను కోట్ల విలువైన ఇల్లు ఎలా ఉంటాయో, ఏ ధీరుభాయ్ అంబానీ లాంటి ఇల్లు ఎలా ఉంటాయో, అలాంటి ఇంటిలో ఉన్న పైన మేడలో ఆయన కూర్చుని ఉండగా, ఆ పల్లకీలో పక్కన ఉయ్యాలలో పక్కన ఉండగా, అన్ని రత్నకాంత శిల్ప నిర్మితాలతోటి ఉండగా, అందమైన స్త్రీలందరూ కూడా ఆయనకి అన్ని వెన్నముద్ద ఒకడు పెడుతుంటే, బొగ్గ మీద ముద్ద ఒకడు పెడుతుంటే, ఇలా ఉన్న టైములో కుచేలుడు వచ్చాడు. కుచేలుడు is classmate. కిందన వచ్చి కుచేలుడు ఇలాగా కృష్ణుడు ఉన్నాడా అని అడుగుతుంటేనే కృష్ణుడు ఇక్కడ విన్నాడు. పైన చూస్తే కృష్ణుడు కుచేలుడు చూశాడు. చూసిన ఏం చేశాడు? పరిగెత్తకు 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 చేసి పక్కన కూర్చోబెట్టుకుని, ఎక్కడ బెట్ల దగ్గర, ఎక్కడ చంద్రకాంత శిలా నిర్మిత సౌధ రాజము పక్కన కూర్చొని, ఎరా బాగున్నావా, ఏం చేస్తున్నావు అని చెప్పి, ఏం తెచ్చావు నాకు అంటే, అటుకులు తెచ్చానంటే పెడతావా అని అటుకులు తిన్నాడు. మరి ఇందులో ఏ కంఫర్ట్ అన్నావు నువ్వు? కాబట్టి దిల్ ఆనందం ఇక్కడుంది, ఇంకెక్కడా లేదు. అందుకని చాలామంది కోటాను కోట్ల విలువ చేసే ఇళ్లల్లో పుట్టిన కొంతమంది అన్నీ వదిలేసి బయటకు వచ్చేసారు. బుద్ధుడు ఫర్ ఎగ్జాంపుల్, మరి బుద్ధుడు అంతే కదా, మరి మహారాజు సౌధాల్లో ఉన్నవాడు వచ్చేసాడు కదా. మరి రాముడు పట్టాభిషేకం నీకు అన్నారు, సీతాదేవతడు అలా హాయిగా ఉంటాడు యాక్చువల్గా. సో వచ్చారు, సుమంతుడు వచ్చాడు, నాన్నగారు పిలుస్తున్నారు అని వెళ్ళాడు. కైకమ్మ ఉంది, నాన్నున్నాడు, విషయం అర్థమైంది. అంతకుముందు 10 నిమిషాల ముందే పట్టాభిషేకానికి అంతా రెడీ అయిన వ్యక్తి అవన్నీ తీసేసి నారచీరలు కట్టుకున్నప్పుడు అందరూ అడుగుతారు, అయ్యే బాధపడుతున్నావా అని. ఒకటే చెప్తాడు, నాకు పట్టాభిషేకం టైంలో ఎంత ఆనందంగా ఉందో ఇప్పుడు అంత ఆనందంగా ఉంది. సో ఆనందం అనేది ఎందులో
ఓకే, సో డబ్బులో కంఫర్ట్ ఉంటుంది కానీ ఆనందం ఉండదు.
సూపర్. డబ్బులో కంఫర్ట్ ఉంటే ఉండొచ్చు, ఆనందం మాత్రం నీకు ఒకటి ఇవ్వడబ్బా, డీమార్ట్లో దొరకదబ్బా,
మనసులోనే ఉంటుంది. ఓకే, దొరికితే లైన్ కట్టేస్తారు.
అంతేగా. ఇక్కడ మాత్రమే ఉంటుంది. నేనేమంటానంటే ఈ ఇక్కడ మాత్రం ఉండే ఆనందం ఉంటుంది కదా, అవి రోజుకు ఒకసారైనా తెచ్చుకోకపోతే ఏమవుతుందంటే లైఫ్ బర్డెన్ అయిపోతుంది.
అంటే ఎలా?
కావాలంటే చూడు ఎలా అంటే అది ఎవరికి ఏదైనా దాన్ని బట్టి. ఉదాహరణ నేను ఉన్నాను, నాకు పుస్తకాలు చదివితే ఆనందం అబ్బా, నేను ఎవ్రీడే పుస్తకాలు చదువుతాను.
ఓకే
నాకు నాలెడ్జ్ గెయిన్ చేసే కొద్దీ ఆనందం వస్తూ ఉంటుంది
ఓకే,
నాకు అది ఇష్టం. అది అలా ఒక్కొక్కరు ఒకటి.
సో అది రిపీటెడ్గా చేస్తూ ఉండాలి డైలీ.
ఎగ్జాక్ట్లీ ఈరోజు కొంత ఆనందం అనే దాన్ని లోపలే ఈ బ్యాంకులో, అది చెప్పడం ఉద్దేశం. అంటే రోజు నువ్వు ఇష్టమైనది చెయ్యి, అరగంట అయినా సరే. అది మెడిటేషనా, యోగానా, జిమ్మా, పుస్తకం చదవడమా, డైరీ రాసుకోవడమా, దేవుడికి దండం పెట్టుకోవడమా, పూజ చేయడమా, వాకింగ్ చేయడమా, నీ ఓపిక. నువ్వు ఏం చేస్తావు అని దాన్ని మాట్లాడట్లేదు నేను. దాన్ని మన వాళ్ళు ఏమన్నారు, రోజు కనీసం ఒక అరగంట నీతో గడుపు అన్నారు యాక్చువల్లీ.